తిరుపతిలో రామోజీరావు చిత్రపటానికి శ్రద్ధాంజలి. పత్రికా సినీ రంగాల్లో తనకంటూ ఓ చరిత్ర సృష్టించిన వ్యక్తి, తన సంస్థ నుంచి లక్షల మందికి ఉద్యోగాలు కల్పించిన రామోజీరావు మరణించడంపై తిరుపతి తెలుగుదేశం నాయకులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి టీడీపీ పార్లమెంట్ కార్యాలయంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. టీడీపీ నేత నరసింహ యాదవ్, ఊకా విజయ్ కుమార్, రవినాయుడు, యశ్వంత్ రెడ్డి, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. తెలుగు జాతి ఖ్యాతి నిలిపిన రామోజీరావు గారు తెలుగు జాతి ఖ్యాతిని నిలిపిన అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే,
యశ్వంత్.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ఒక తెలుగువాడి సత్తాను చాటిన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఒకసారి ఆ రోజు 1982 ఆవిర్భావం చూస్తే ఆ రోజు ప్రముఖంగా కూడా ఈనాడు పత్రికలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఆంధ్రుల ఆత్మాభిమానం దెబ్బతిన్న కార్యక్రమాన్ని ఏ విధంగా అన్ని వర్గాల్లో తీసుకుపోవడమే కాకుండా అది ఆ రోజు ప్రముఖంగా కూడా ఈనాడు ద్వారా ఈ రోజు కూడా మేమందరూ నందమూరి అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే ఒక తెలుగు ప్రజల ఆకాంక్షను ప్రతిబింబించే విధంగా ఆ రోజు ఏదైతే ఆ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని ఇక్కడ మార్చడం, ఆ రోజు తెలుగు వారి ఆత్మ గౌరవం ఏ విధంగా దెబ్బతిందో ఆ రోజు పత్రికల్లో ఈనాడు పత్రికలు ప్రముఖంగా కూడా రావడం, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఏ విధంగా నిలబెట్టారో ఎన్టీ రామారావు, దానికి ఆయన ఒక తోడ్పాటు, ఒక తెలుగుదేశం పార్టీ విజయం వెనుక ఆయన ఒక తోడ్పాటు. కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ మళ్లీ ఆంధ్రప్రదేశ్లో విజయడంకా మోగించిందంటే ఆయన వంతు, ఆయన సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా కూడా పార్టీకి, ప్రజలకు అందరికి కూడా ఉన్నాయి. ఆయన ఒక ఉన్నత విలువలతో కూడిన దీన్ని మనం చూసాం. ప్రతి ఒక్క దీంట్లో కూడా ఆయన రాణించడం మనం చూసాము. అలాంటి వ్యక్తి ఈ రోజు మనకు లేకపోవడం ఒక ఆంధ్రులకే కాకుండా ఇరు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశానికే తీరని లోటు అలాంటి మహోన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తి లేకపోవడం అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఆయనకి తెలుగువారు ఎక్కడున్నా కూడా దేశ విదేశాల్లో కూడా ఇప్పుడు చూస్తాను ఆయనకి ఘనంగా కూడా నివాళులు అర్పించడం, మా జాతీయ పార్టీ అధ్యక్షులు వారు కూడా ఏదైతే ఢిల్లీలో కూడా ఆయన ఘనంగా కూడా నివాళులు అర్పించడం, ఇవన్నీ ఆయన యొక్క చేసిన కష్టాలు. ఆయన ఎప్పుడు కూడా విశ్రాంతి ఎరుగని యోధుడు ఎవరైనా ఉండాలంటే అది రామోజీరావు. విశ్రాంతి అనేది లేకుండా ఈ వయసులో కూడా ఆయన కష్టపడి ప్రజల కోసం ఆ యొక్క ఏదైతే ఆయన నమ్ముకున్న సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లడంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా, ఎంతో మంది రాజకీయంగా కూడా ఆయన పైన ఒత్తిడులు తెచ్చినా కూడా అధిగమించి ఆయన నమ్ముకున్న సిద్ధాంతాన్ని ప్రజల యొక్క పక్షాన నిలబడి అటు టీవీ రంగంలో గాని, ఇటు సినీ రంగంలో గాని, ఇటు పత్రికా రంగంలో గాని ఆయన చేసిన సేవల్ని ఈ రోజు ప్రజలందరూ కూడా మన చరిత్ర ఉన్నంత కూడా గుర్తించుకుంటారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఆయనకు మరొక్కసారి ఘనంగా కూడా నివాళులర్పిస్తాను.
ఈరోజు జర్నలిజం అనే పదానికి మారుపేరు రామోజీరావు గారు. అప్పట్లోనే 90స్లోనే కొన్ని విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి రామోజీరావు గారు. అలాగే మా తెలుగుదేశం పార్టీకి ఎంతో సేవ చేసిన మా రామోజీ గారు లేరంటే ఎంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. అలాగే ఆయన కుటుంబానికి, ఆయన సన్నిహితులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా పార్టీ తరఫున అశ్రు నివాళులు అర్పిస్తూ ఈరోజు పార్లమెంట్ పార్టీ ఆఫీస్ దగ్గర ఘన నివాళులు అర్పించినందుకు తెలియజేస్తున్నాం. Thank you.